మహాశివుని జటలలో నుంచి జన్మించిన దేవత ఎవరో తెలుసా? భక్తులకు రక్షణగా అవతరించిన ఆ దేవుడు ఎవరో నీకు తెలుసా? ఒక్కసారి ఐదు ముఖములు ఉన్న బ్రహ్మ గర్వంతో నేనే గొప్పవాడిని అన్నాడు. ఆ క్షణం మహాశివుడు క్రోధముతో తన జటలలో నుంచి ఒక జటని నేలపై కొట్టగా భైరవ స్వామి జన్మించారు. భైరవుడు పుట్టి బ్రహ్మదేవుడు ఐదు ముఖాలలో ఒక దానిని తొలగించాడు. అహంకారాన్ని అంతం చేశాడు. బ్రహ్మహత్య దోషం నుంచి విముక్తి పొందడం కోసం భైరవుడు కాశీకి చేరుకున్నాడు. అక్కడి నుంచి ఆయన కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకుడయ్యారు. భయాన్ని తొలగించేవాడు, దారులను తీయించేవాడు ఆయనే శ్రీ కాలభైరవ స్వామి. భయానికి భయం భైరవుడు, ధర్మానికి రక్షణ భైరవుడు, కాలానికి కూడా కాలభైరవుడే అధిపతి. భయం భైరవుడిని ఎదుర్కోలేదు, భక్తి మాత్రమే ఆయనని ఆకర్షిస్తుంది.